ఓకే రెడీ అయ్యి చూడండి. ఓకే సార్ చూడండి ఒకసారి. సార్ ఒకసారి చూడండి.
ప్రభావిత ప్రాంతానికి వెళ్ళి ఇబ్బంది పడుతున్న వారికి ఈరోజు సరఫరా చేయబోతూ ఉన్నారు. నిరంజన్ గారు, భాస్కర్ గారు, రాంబాబు గారు, అలాగే ఈ బృందానికి గౌరవ అధ్యక్షులుగా ఉన్న సిటీ బస్ బాబు గారు, పెద్దలందరూ కలిసి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టి వరద ప్రాంతాలకు వెళ్ళి ఈరోజు అక్కడ అవసరార్థం కిట్లని ఇస్తున్నారు. నిజంగా మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఇప్పటికే ఎంతో ఎన్నో అవసరార్థాలు మన విజయవాడ వరద ప్రాంతానికి వెళ్ళినాయి, అలాగే ఇంకా వెళ్తూనే ఉన్నాయి. ఇలాంటి ఆపద హస్తం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి నిరంతరం అందిస్తున్నందుకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. అందరం కూడా మేము మన తెలుగుదేశం పార్టీ యొక్క నాయకులం, కార్యకర్తలంగా ఉన్నందుకు కూడా నిజంగా గర్విస్తూ ఉన్నాము. ఈరోజు పెద్దలు మాధవరావు గారి ఆధ్వర్యంలో కూడా ఈ సరఫరా చేయడం జరిగింది. కాబట్టి ఇందులో నేను కూడా ఒక భాగం పాలు పంచుకున్నందుకు నాకు చాలా గర్వంగా, ఆనందంగా ఉంది. మరింత మంది ఈ సహాయార్థాలను చూసి వారు కూడా స్ఫూర్తి పొంది అక్కడ నిజంగా ఇబ్బంది పడుతున్న వారికి సహాయాలు అందించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మన వరద బాధితులకు అండగా ఉందాం ఉందాం అనే పిలుపునిచ్చారో ఆ పిలుపుని అనుసరించి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు అభ్యర్థన మేరకు అయ్యప్ప భక్త బృందం వారు సుమారు రెండున్నర లక్షల రూపాయలు విలువైన దస్తులు కానివ్వండి, క్లీనింగ్ ఐటమ్స్ కానివ్వండి, వారు పంపిణీ చేయడానికి ముందు సిద్ధపడి ఒక పిలుపు మేరకు సిద్ధపడి ముందుకు వచ్చారు. వారికి నిరంజన్ గారికి, భాస్కర్ గారికి, రాంబాబు గారికి, మాధవరావు గారికి వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే మనం బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షులు వర్మ నరేంద్ర గారు ఇప్పుడు పిల్లలకి అవసరమైన పుస్తకాలు కానీ ఏదైనా బ్యాగులు కానీ ఇస్తామని చెప్పి ఇవ్వాలని చెప్పి వారు ఒక అభ్యర్థన చేశారు. వారి అభ్యర్థన కూడా వీరు సానుకూలంగా స్పందించి అది కూడా చేస్తా ఉన్నారు. కాబట్టి వీరు శ్రీ అయ్యప్ప భక్త వారికి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరిన్ని ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పి వారిని కోరుతున్నాం.